రత్నసువాసనని కాసేపు కూర్చోమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, మా వెరుకులు వారికి ఆ కనుక సువాసన ఎందుకమ్మా?
అమ్మా అమ్మా అమ్మ వెంకటాచారి, నిన్ను ఈ సభామండపానికి ఎందుకు పిలిచానంటే నాకు అసలు సాముద్రిక శాస్త్రం తెలపాలమ్మా.
సాప ఏమో కిందకు వస్తుంటాము. అమ్మ లక్ష్మీదేవి, అవునమ్మా. అమ్మ లక్ష్మీదేవి, నీకు ఉన్నదమన్నట్లు లేని లేనిట్లు జరిగేది జరగబోయేది చెప్పాలంటే అవునమ్మా, నాకు కొన్ని కానుకలు కావాలా?
అమ్మా అవును, లేనిది లేనట్టు ఆ శాస్త్రం చెప్పాలమ్మా. అవును, ఏమేం కావాలమ్మా?
రత్తాలు ముత్యాలు వచ్చిన బంగారం ఇచ్చిన చాలమ్మా.
ఏమిటి?
ఏడు వేల సంపాదించి మా ఇంట్లో
రత్తాలు ముత్యాలు వచ్చిన బంగారం మూడు ఇచ్చే చాలమ్మా. నీకు ఉన్నదమన్నట్లు లేని లేనిట్లు జరిగేది జరగబోయేది కూడా చెప్తానమ్మా.
ఏమేం కావాలమ్మా?
రత్నాలు ముత్యాలు బంగారు మూడు కావాల.
రత్నాలు
ముత్యాలు
ముత్యాలు.
ముత్యాలు
బంగారు.
మూడు ఒకసారి పడతాయా?
అన్నయ్యా
అటు కాదక్క, రత్తాలు ముత్యాలు బంగారు మూడు ఒకసారి పెట్టాలంటే మూడు ఒకసారి పడతాయా?
అన్నయ్యా, రత్నాలు ముత్యాలు బంగారు మూడు ఇచ్చే చాలు ఉంటానా?
అమ్మా నచ్చాచారి, నాకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు జరిగింది జరగబోయే శాస్త్రం చెప్తే నీకు రత్నాలు ముత్యాలు బంగారు వజ్ర వైడూర్య గోమేధిక పుష్పరగత మరగత మాణిక్యములు ఇచ్చేస్తా.
అమ్మ లక్ష్మీదేవి, అవునమ్మా, అవును, అవునా?
చెప్పాలమ్మా.
నేను సంపాదించినమ్మా.
అవునమ్మా,
అమ్మ లక్ష్మీదేవి వస్తావా?
అవునమ్మా,
ఆ అమ్మకి జరిగింది జరిగింది చెప్పినాం అనుకో, వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మోళ్ళు పెట్టినారు.
చెప్పినావనుకో
ఇది ఏంది మాది?
అవునా
ఇది వనమాల
ఇది పెట్టేస్తాం.
ఇది ఇచ్చేస్తా, కానుక ఇస్తాం.
అవునా? అలాగనే అమ్మ లక్ష్మీదేవి.
అమ్మా నాకు ఏం జరుగుతుంది, ఏమవుతుంది మంచి ఆస్త సామర్థ్య
అమ్మా
మా అమ్మ అటు జరిగిపోయిన అంటే దిగులు పడి దిగులు పడి
శాస్త్రం తెలుసు.
అవలే
ఏనుగున్నట్టుంది, పీనుగా అయిపోయింది.
అవునమ్మా, ఈ
ఇప్పుడా?
చాలా అన్యాయం
కళ వచ్చిందే మొదలు ఏమేమి జరుగుతుంది?
కడుపుకు
కడుపుకో
కడుపుకు నిద్రలే.
నిద్రలే,
కంటికి నిద్ర లేదు, నువ్వు
అదేమ్మా
కడుపుకు
కడుపు కన్నమలే.
నువ్వు చెప్పమ్మా.
అదే సోక, కడుపుకు నిద్రలే, కంటికి కూడులే.
అదేమ్మా నేను చెప్పిందే అమ్మ చెప్తుంది అంతే.
అవునమ్మా,
ఏమనే
కడుపుకు నిద్రలే
కడుపు కూడులే,
అటు చెప్పే అమ్మా
కంటికి నిద్రలే.
రాయ్, కంటికి నిద్ర లేదు, కడుపు కన్నమలేను.
చంపేస్తావు కదమ్మా.
అమ్మా ఏమేమి జరుగుతుందో చెప్పమ్మా.
చెప్పమ్మా అమ్మకి.
నువ్వు కొంచెం దూరం ఉండరా, మీరు మగవారు కదా, కొంచెం దూరంగానే ఉండాలా.
ఏమ్మా అవులే, ఏమి నేనేం చేయను లెక్క. ఆహా,
ఏం చేయవా?
దీంట్లో ఏమేమి ఉన్నాయో చెప్పు అమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, నీ అస్తం చూడగా పుట్టు మచ్చరేఖ ఉన్నదమ్మా.
అవునమ్మా, మచ్చరేక నాకా అమ్మా?
అవును అవునమ్మా, ఇది మచ్చరేఖ.
ఈ
ఇది
ఏదో ఏదో చెప్తా అంటే నేను చూస్తానమ్మా.
అమ్మా వెంకటాచారి, ఈ మచ్చరేఖ ఉందంటే ఇది మేలు జరిగిన లేక చెడేమైనా జరిగినమ్మా?
అమ్మా లక్ష్మీదేవి, ఈ మచ్చరేఖ ఉన్న వారికి మేలు జరుగుతుందమ్మా.
ఏ
చెడు
ఏమరా నీకు డౌట్?
బాగా పిలుచుకొచ్చుకుంటుమేని.
ఏ సోక
ఏంది మా అమ్మ చెప్పేది?
ఇది
ఇది ఏం రేపమ్మా?
మచ్చరేఖరా?
ఇదా?
అవునా, పద్మరేఖ.
ఇది ఇది
సతీ పురుషుల రేఖ.
ఈ మాకు తెలదా?
ఏమిరా నీకు వచ్చిన డౌట్?
ఇంత దూరం ఒకసారి పడి పిలుచుకొని వస్తే ఏందో నీ గుద్ద పెద్దగా చెప్పు.
నువ్వు చెప్పరా. రేయ్ నోరు నా బట్ట
చౌక,
ఏంది నాకు తెలుదమ్మా.
ఈ రేకుల గురించి నీకేమన్నా తెలుసా?
ఇది చూడా,
నీకు తెలుసా
చెప్పరా.
ఇది చూడా, ఇది రాగి రేకు, ఇది సీతపు రేకు, ఇది ఇత్తుల రేకు.
అలా కాదు మగమా, ఇప్పుడు రేకేంద్రా అమ్మ లక్ష్మీదేవి ఇది అమ్మాయికుడా?
అమ్మా? అమ్మా వెంకటాచారి, వానికి ఏమీ తెలియదులేమ్మా. చూడమ్మా, ఈ మచ్చరేఖ ఉంటే మేలు జరిగినా చెడేమన్నా జరిగినా అంటే
అమ్మ లక్ష్మీదేవి వాడైనా కన్ను కొడతాడు గుడిలా పట్టవాడు వాడి గుడ్డు అట్లా.
ఎవరమ్మా? అమ్మా వెంకటాచారి,
అమ్మ లక్ష్మీదేవి
శాస్త్రం చెప్పవమ్మా,
అక్కడ చూడు మళ్ళీ వాడు సైకి చేస్తాడే.
చెప్పమ్మా.
అవునా,
సత్యపురుషుల రేఖ ఏమన్నా బాగుందా లేదా?
బాగానే ఉందమ్మా, చక్కగానే ఉంది.
చక్కగా ఉందమ్మా, ఇప్పటికైతే బాగానే ఉంది.
అమ్మ లక్ష్మీదేవి వాడేంది ఇటంటాడే?
ఎవడమ్మా?
వాడే మీ పని మనిషి.
అమ్మా వెంకటాచారి, సత్యపురుషుల రేఖ చక్కగా ఉండదా?
చక్కగా ఉండదమ్మా, ఇప్పటికైతే బాగానే ఉంది.
ఇప్పటికైతే బాగానే ఉన్నాం. ఇక మీదట ఏం జరుగునా ఏమవుతుందా అని ఒకటే చేస్తానమ్మా.
అవునమ్మా, ఒకటే వస్తున్నామా.
అది ఏమవుతుందో చెప్పమ్మా.
అమ్మ లక్ష్మీదేవి నీకు అలాగే చెప్తా కానీ నా బుట్ట మోసేవారు ఉన్నారా?
అమ్మా ఏమిటమ్మా?
మా బంగారు తల్లమ్మ బుట్ట మోసేవారు ఉన్నారా?
ఇకమ్మా సేవకుడే ఉన్నాడు.
ఈడా ఈడు మోస్తాడా?
ఏమ్మా ఏం నీకు ఏమ్మా అమ్మకి అనుమానమా?
ఏమ్మా నీకు డౌట్ వన్ చూస్తాను.
మా ఇంటికి జీతగాడా?
మా ఇంటి పని వంట పని చేసేవాడు మా ఇంటి జీతగాడమ్మా,
ఈడు జీతగాడా?
ఏమ్మా నీకు లేదా?
ఏంది
అదమ్మా మనసు.
మనసు
మా ఇంటి సేవకులేమ్మా.
సేవకుడా?
అవును అవునమ్మా, అవును అమ్మా.
జీతగాడు అనమాట, జీతగాడు.
వెంకటాచారి, అచ్చ సాముద్రిక శాస్త్రం చెప్పేయమ్మా.
అలాగేనమ్మా.
అలాగే
అమ్మా సతియారో సామాత్రిక సతియారో సామాత్రిక శాస్త్రంబో అలాగేనమ్మా చెప్పేదా వినవే.
అడగరమ్మా.
వినవా సతియారో సామాత్రిక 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 సతియారో సామాత్రిక శాస్త్రంబో నడగరమ్మ చెప్పేదా వినవే.
సామాత్రిక
పయ్యగదా జీవిత అమ్మ లక్ష్మీదేవి ఇంకా చెప్తున్నా వినుమ్మా.
అమ్మా వెంకటాచారి, ఇంతేనా ఇంకా ఏమన్నా? అలాగే
అమ్మ తీర్రా వెంట్రుకలుల్లా తీర్రా వెంట్రుకలుల్లా సిరి సంపద కలుగునమ్మ సిరి సంపద కలుగునా.
రావేంద్రు కావాలన్నా తిరుపంపదా కలుగునమ్మా తిరుపంపదా కలుగునే.
వినవా తీర్రా వెంట్రుకలుల్లా సిరి సంపద కలుగునమ్మ, సిరి సంపద కలుగునా.
అమ్మా వెంకటాచారి, ఆ సిర్రా వెంట్రుకలంటే ఎలా ఉంటాయమ్మా?
అమ్మ లక్ష్మీదేవి, అమ్మ లక్ష్మీదేవి, చిర్రాభరం వెంట్రుకలుగా ఎంత దూగినా కూడా ఒక గూడు వలె రింగులు రింగులుగా చింపర్లు వంపర్లుగా, అవునమ్మా, చిర్రా వెంట్రుకలు ఉంటారు.
అమ్మా అవునమ్మా, రింగులు రింగులుగా, సింపర్లు బంపర్లుగా, చిత్తలు చిత్తలుగా ఉండే ఎటుకలే సిర్రా వెంట్రుకలు. అటువంటి సిర్రా వెంట్రుకలు ఉన్న స్త్రీకి స్త్రీ సంపద అంటే అమ్మా
సిరి సంపద కలుగును. అమ్మ లక్ష్మీదేవి, ఇంటి ఎందు దొడ్డి ఎందు పిల్ల ఎందు సకల సంతోషంతో ఉంటారమ్మా.
అవును అవును, సకల సంతోషంతో జీవిస్తూ ఉంటారు.
అవునమ్మా,
అటువంటి సిర్రా వెంట్రుకలు ఉన్న స్త్రీ ఏ ఇంటి ఉన్నా సకల సంతోషంతో జీవిస్తారు.
అవునమ్మా, అవునమ్మా.
అమ్మా వెంకటాచారి, అలాగే ఇంకా ఏమంటే చెప్పమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, ఇంకా చెప్తున్నా వినుమ్మా. అమ్మా కంటిలో మెలాత జల్లా, కంటిలో మెలాత జల్లా, కలరే పలకల జీవల్లా, బామాయవతారు లవణ కరుణాయవాతారు లవణ.
కంటిలో మెలకుయన్నా కనుమేఘలు కలిసేయన్నా బాబా ఏమిటారు ఏమన్నా కరుణా ఏమిటారు ఏమన్నా
ఇదవ్వా కంటిలో మెలాత జల్లా,
మెలకున్నా మెలకున్నా మెలకున్నా
కంటిలో మెలాత జల్లా, కలరే పలకల జీవల్లా, బామాయవతారు లవణ కరుణాయవాతారు లవణ.
కంటిలో మెలకున్నా కనుబొమ్మలు కలిసి ఉన్నా బాబా ఏమిటారు ఏమన్నా కరుణా
సయ్యగదా దేవత.
అమ్మా వెంకటాచారి, చూడమ్మా, ఆ కంటిలో మెలకు పట్టినవే, కంటిలో మెలకు అంటే ఏమిటమ్మా?
అమ్మ లక్ష్మీదేవి, అవునమ్మా, కంటిలో మెలకమనగా కుడి కన్ను మెల ఉన్నా, కన్ను సవరణ కలిసి ఉన్నా, అవునమ్మా, అటువంటి స్త్రీకి మాత్రము ఎప్పుడు వ్యభిచారి అంటారు.
కుడి కన్ను మెల్లవన్నా కన్ను సోదరుని కలిసి ఉన్నా. అవును అవును, ఆయమ్మ వ్యభిచారం ఉన్నమ్మా.
అవునమ్మా.
అమ్మ వెంకటాచారి, అదే నాకు ఇంకా ఏమంటే చెప్పమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, ఇంకా చెప్తున్నా వినుమ్మా. అమ్మా ఈ కొన్న తొడిగల జల్లా, ఈ కొన్న తొడిగల జల్లా, ఇంటికే దెబ్బలమ్మ బామాకే గుద్దులో.
దెబ్బలమ్మ బామాగో దెబ్బలే
ఈ కొన్న తొడిగల జల్లా,
కన్యా ఏదో కన్యా
ఈ కొన్న తొడిగల జల్లా, ఇంటికే దెబ్బలమ్మ బామాకే గుద్దులో.
దెబ్బలమ్మ బామాగో దెబ్బలే.
సయ్యగదా దేవత.
అమ్మా వెంకటాచారి, ఆ ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందమ్మా?
అమ్మ లక్ష్మీదేవి, అమ్మ లక్ష్మీదేవి, ఈవిని చూడనగా ఒక సున్న వలె, అవునమ్మా, ఒక చక్రం వలె రెండు వీకలు ఉంటాయమ్మా.
అమ్మా ఇప్పుడు చూడండిగా ఒక చూడవలే, ఒక చక్రం వలె. అవును, అది తిరిగి ఉంటుంది.
అవును, అది దెబ్బలు సుడి అంటారు.
అది ఏం చూడమ్మా? అది దెబ్బలు చూడా?
అవునమ్మా.
అవునమ్మా, ఆ చుడు ఉన్న వారికి
అమ్మ లక్ష్మీదేవి, ఆ దెబ్బలు పడతానే ఉంటాయి.
రేవటాలు మావుటాలు కానీ ఏదో
అవును, తెల్లవారుజాము ఎప్పుడో ఒక జామున దెబ్బలు పడతానే ఉంటాయమ్మా.
ఆ ఎముక ఒకవేళ దెబ్బలు పడకపోతే అమ్మా, దెబ్బలు పడక పడలేదనుకో
అవును అమ్మా లక్ష్మీదేవి, ఒకవేళ దెబ్బలు పడకన్నా కూడా ఆకాశానికి గుండ్రాయి వెగేసి ఈ పైన ఉడుతుందమ్మా ఆ సుడి ప్రభావం చేత.
ఏం మాటలా ఆ సుడి ప్రభావం చేత ఆ స్త్రీ అలా చేస్తుందమ్మా.
అవునమ్మా, అలా చేస్తానే ఉంటుంది అమ్మా లక్ష్మీదేవి.
అమ్మ వీరికంటే ఆ ప్రకారం ఇంకా
ఇంకా చెప్తున్నా వినుమ్మా. కుడిరమ్మల తొడిగల జల్ల, కుడిరమ్మల తొడిగల జల్ల, రోహించే రాజవన రోగమ్మ తపవా.
రోగాలే
యవ్వా కుడిరమ్మల తొడిగల జల్ల, కుడిరమ్మ కుడిరమ్మల తొడిగల జల్ల, రోహించే రాజవన రోగమ్మ తపవా.
ఎన్నోరమ్మ
తయ్యగల తయ్యత
తయ్యగద్దు.
అమ్మా చూడమ్మా, కుడి రమ్మను చూడమన్న స్త్రీ అటువంటి వారికి
అమ్మ లక్ష్మీదేవి, కుడి రమ్మన చూడున్న స్త్రీకి మాత్రము ఆమె ఎప్పుడు ఇంటికి ఆసపట్లకు తిప్పుతానే ఉంటారమ్మా.
ఇంటికి హాస్పిటల్కి తిప్పుతూనే ఉండాల్సింది.
అవును అవునమ్మా.
ఆమె ఆమె రోహిత్.
రోహిత్.